అందమైన అమ్మాయిలందరూ ఎదవలకే ఎక్కువ పడతారన్నట్లు సినిమాల్లో విలన్ క్యారెక్టర్లు చేసుకునే వాళ్ళని మిస్ ఇండియాలు, మిస్ వరల్డ్లు పెళ్లి చేసుకుంటున్నారు. ఏంటి నమ్మట్లేదా? విక్రమార్కుడు సినిమాలో తిట్లా క్యారెక్టర్తో అందరినీ భయపెట్టి సినిమా ఇండస్ట్రీలో ఇప్పటికీ దూసుకుపోతున్న అజయ్ భార్య మిస్ సౌత్ ఇండియా అని, Missus India world wide finalist అని మీలో ఎంతమందికి తెలుసు? అంతేకాదు, ఆమె కొన్ని బ్రాండ్స్కి brand ambassador and fashion designer కూడా. అయితే అసలెవరామె? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఫ్యాషన్ డిజైనర్ అయ్యుండి విలన్ రోల్స్ చేసే అజయ్ని ఆమె ఎందుకు పెళ్లి చేసుకుంది? అసలు వీళ్ళిద్దరి లవ్ స్టోరీ ఎలా మొదలైంది? ఎందుకని వీళ్ళు రెండుసార్లు పెళ్లి చేసుకున్నారు అనే విషయాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో అజయ్ అంటే ఎంతమందికి తెలుసో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. అజయ్ అలియాస్ అజయ్ రావూరి. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ పద ఇరవై ఆరున ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో జన్మించాడు. అజయ్ వాళ్ళ నాన్న లిక్కర్కి సంబంధించి స్టేట్ ఎక్సైజ్ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉండగా తల్లి ఇంట్లోనే ఉండి అందరినీ చూసుకునేది. ఇక అజయ్ తన స్కూలింగ్ని విజయవాడలోనే కంప్లీట్ చేయగా అతనికి చిన్నప్పటి నుండే సినిమాల మీద ఇష్టం పెరుగుతూ వచ్చింది. అయితే అజయ్ చాలా ఇంట్రోవర్ట్, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడడానికి ఇష్టపడడు. అజయ్కి ట్రావెలింగ్ అంటే కూడా బాగా ఇంట్రెస్ట్ ఉండేది. ఆ ఇంట్రెస్ట్తోని టెన్త్ చదువుతున్న టైంలో అజయ్ ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా బీరువాలో నుండి కొంత డబ్బు తీసుకొని తన ఫ్రెండ్తో కలిసి ఢిల్లీ, ఆగ్రా, హిమాచల్ ప్రదేశ్ అంటూ చివరికి నేపాల్కి వెళ్లారు. ఇక అక్కడే ఒక హోటల్లో రెండు నెలల వరకు ఉండి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు గుర్తుకు రావడంతో ఇద్దరూ ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యారు. అయితే అప్పటికే వాళ్ళ దగ్గరున్న డబ్బులు మొత్తం అయిపోగా డబ్బుల కోసం దగ్గరలోని ఒక రెస్టారెంట్లో ప్లేట్లు కడిగే పనిలో చేరారు. అలా కొన్ని రోజులు చేశాక ఇంటికి వెళ్ళడానికి సరిపడా డబ్బులు రాగా వెంటనే అక్కడి నుండి విజయవాడకి వచ్చేశారు. అయితే అప్పటికే అజయ్ వెళ్ళిపోయి రెండు నెలలు కావడంతో ఇంట్లో వాళ్ళు రోజు అతని కోసం వెతుకుతూ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇక ఒకరోజు అజయ్ ఇంటికి తిరిగి రావడంతో వాళ్ళు ఊపిరి పీల్చుకున్నారు. ఇక ఆ తర్వాత విజయవాడలోని తన ఇంటర్మీడియట్ పూర్తి చేసిన అజయ్ని వాళ్ళ నాన్న నాగపూర్లోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేశాడు. అయితే ఇంజనీరింగ్ చదవడం అస్సలు ఇష్టం లేని అజయ్ చదువు మధ్యలోనే మానేసి ఇంటికి వచ్చేశాడు. ఇక ఆ టైంలోనే వాళ్ళ నాన్నకి హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వడంతో అజయ్ కూడా హైదరాబాద్కి వచ్చి అక్కడ ఓ కాలేజ్లో డిగ్రీలో జాయిన్ అయ్యాడు. ఇక అదైనా కంప్లీట్ చేశాడా అంటే లేదు. మొదటి నుండి సినిమాలంటే బాగా ఇంట్రెస్ట్ ఉన్న అజయ్ హైదరాబాద్కి రాగానే అతనికి తను కూడా యాక్టర్ అవ్వాలని ఆశ పుట్టింది. దాంతో చదువుని కూడా పక్కన పెట్టేసి ఇరవై ఏళ్ల వయసులో అజయ్ అవకాశాల కోసం సినిమా ఆఫీసుల చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఈ విషయాన్ని అజయ్ తన తండ్రికి కూడా చెప్పగా ఆయన మొదట కోప్పడ్డాడు. ఆ తర్వాత కొడుకు ఇంట్రెస్ట్ని గమనించి తనకి తెలిసిన వారి ద్వారా నాగబాబు హీరోగా నటిస్తున్న కౌరవుడు అనే సినిమాలో అజయ్కి ఒక క్యారెక్టర్ ఇప్పించాడు. అలా రెండు వేల సంవత్సరంలో రిలీజ్ అయిన ఆ సినిమాతో అజయ్ సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఆ సినిమాతో తనకి ఏ విధమైన గుర్తింపు రాకపోగా అజయ్ ఆ తర్వాత కూడా అవకాశాల కోసం ట్రై చేస్తూనే ఉన్నాడు. ఇక అప్పుడే అజయ్కి పవన్ కళ్యాణ్ నటించిన ఖుషీ సినిమాలో అండ్ జూనియర్ ఎన్టీఆర్ నటించిన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాల్లో నటించే ఛాన్స్ వచ్చింది. ఇక ఈ రెండిట్లో ఖుషీ సినిమా అజయ్కి కొంత గుర్తింపుని తీసుకురాగా అతను ఆ తర్వాత నీ స్నేహం, ఒక్కడు, సింహాద్రి, వర్షం, సాయి, నువ్వొస్తానంటే నేనొద్దంటానా, వీరభద్ర, అతనొక్కడే, అతడు, ఛత్రపతి, పౌర్ణమి వంటి సినిమాల్లో చిన్న చిన్న negative roles and hero friend roles చేశాడు. ఇక ఆ తర్వాత అజయ్ పూరి జగన్నాథ్ డైరెక్షన్లో మహేష్ బాబుతో కలిసి పోకిరి సినిమాలో నటించగా ఆ సినిమా అజయ్కి కొంతవరకు మంచి బ్రేకే ఇచ్చింది. అయితే అప్పటి వరకు ఎన్నో సినిమాలు చేసిన అజయ్ కెరియర్ని ఇప్పటివరకు నిలబెట్టింది మాత్రం రెండు వేల ఆరులో వచ్చిన విక్రమార్కుడు సినిమానే. ఈ సినిమాలో అజయ్ తన కెరియర్లో మొదటిసారి ఫుల్ లెంత్ విలన్ రోల్ చేయగా అజయ్ చేసిన తిట్లా క్యారెక్టర్కి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. దాంతో ఈ సినిమా తర్వాత అజయ్ తన కెరియర్లో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితే రాలేదు. ఇక ఆ సక్సెస్ తర్వాత సైనికుడు, దేశముదురు, డి, అతిథి, ఆర్యా టూ, బృందావనం, మిరపకాయ్, గబ్బర్ సింగ్, రుద్రమదేవి, జనతా గ్యారేజ్, దేవర, పుష్ప అంటూ ఇప్పటివరకు తెలుగులో నూట డెబ్బైకి పైగా సినిమాల్లో అజయ్ నటించాడు. కేవలం తెలుగులోనే కాదు, వేలాయుధం, కిరీటం, ట్వంటీ ఫోర్, తునీవు అని పదిహేను వరకు తమిళ సినిమాలు, ఎనిమిది కన్నడ సినిమాల్లో కూడా అజయ్ యాక్ట్ చేశాడు. అలాగే అన్హియర్డ్, నైన్ అవర్స్, యక్షిని అనే వెబ్ సిరీస్లలో కూడా అజయ్ యాక్ట్ చేశాడు. అలాగే సారాయి వీర్రాజు అనే సినిమాతో హీరోగా కూడా అజయ్ తన లక్ని టెస్ట్ చేసుకున్నాడు. అయితే ఆ సినిమా అంతగా ఆడకపోయేసరికి అజయ్ మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్గానే కొనసాగాల్సి వచ్చింది. ఇక అజయ్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అజయ్ రెండు వేల ఐదు నవంబర్ పన్నెండున శ్వేత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికీ ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అజయ్ శ్వేతలది లవ్ మ్యారేజ్ కాగా అజయ్ సినిమా ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం తిరిగే టైంలోనే అతను ఒక ఫ్రెండ్తో కలిసి ఒక పార్టీకి వెళ్ళినప్పుడు శ్వేత పరిచయం అయింది. ఇక ఆ పరిచయం ఇంకొన్ని మీటింగ్స్ తర్వాత ప్రేమగా మారింది. అలా కొన్నాళ్ళు ప్రేమించుకున్న ఇద్దరు ఒకరోజు పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యి ఇంట్లో వాళ్ళకి చెప్పగా వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పలేదు. దాంతో అజయ్ శ్వేతాలు ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. ఈ విషయం ఇరు కుటుంబాల వాళ్ళకి తెలియడంతో చేసే చేసేదేలేక ఇద్దరికీ మరోసారి గ్రాండ్గా పెళ్లి చేశారు. ఇక శ్వేత ఒక ఫ్యాషన్ డిజైనర్ కాగా ఆమె పెళ్లి తర్వాత దాదాపు ముప్పై కిలోల బరువు తగ్గి మిస్సెస్ ఇండియా వరల్డ్ వైడ్ కాంపిటీషన్లో ఫైనలిస్ట్గా నిలిచింది. Dazzle Miss and Mister South India విన్నర్గా నిలిచి ఆ తర్వాత దానికి బ్రాండ్ అంబాసిడర్గా కూడా చేసింది. ఈమె కూడా అజయ్ లాగా ఇంట్రోవర్ట్ అయినా ఆమె ఫిట్నెస్ పరంగా, కెరియర్ గోల్స్ పరంగా చాలా పర్ఫెక్ట్గా ఉండేది. ఇక అజయ్ మీద సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఎటువంటి కాంట్రవర్సీ లేవు. కానీ కెరియర్ స్టార్టింగ్లో షూట్ లొకేషన్లో ఫుడ్ కోసం వెళ్ళినప్పుడు అక్కడున్న ప్రొడక్షన్ బాయ్ ఏదో మాట్లాడాడని అజయ్ అందరి ముందు అతన్ని కొట్టాడు. ఇక శ్రీహరి గారితో కలిసి అజయ్ మహాలక్ష్మి అనే సినిమా చేస్తూ ఉండగా ఒకరోజు అజయ్ ఒక అమ్మాయిని రేప్ చేసే సీన్ షూట్ చేస్తున్నారు. ఇక ఆ విషయం అజయ్కి గాని ఆ అమ్మాయికి కానీ లొకేషన్కి వెళ్లే వరకు ఎవ్వరూ చెప్పలేదు. తీరా అక్కడికి వెళ్ళాక అజయ్కి డైరెక్టర్ సీన్ ఎక్స్ప్లెయిన్ చేయగా ఆ అమ్మాయికి పై పైనే చెప్పారు. ఇక ఆ తర్వాత డైరెక్టర్ యాక్షన్ చెప్పగా అజయ్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళాడు. దాంతో అమ్మాయి భయపడి బెదిరిపోయి నన్ను ముట్టుకోవద్దు నన్ను ముట్టుకోవద్దని గట్టిగట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. దాంతో ఆ సీన్ ఆ రోజు వేరేలా చేయాల్సి వచ్చింది. ఇక దేశముదురు సినిమా షూటింగ్ టైంలో ఒక ఫైట్ సీన్ చేసేటప్పుడు అక్కడి రోప్ తెగి అజయ్ చాలా ఎత్తు నుండి కింద పడిపోగా దానివల్ల అజయ్ అతని భుజం ఫ్రాక్చర్ అయింది. అలాగే విక్రమార్కుడు సినిమా షూటింగ్ జరిగే టైంలో కూడా ఇలాగే జరిగి దాదాపు అతని ప్రాణాలు పోయేంత వరకు ప్రమాదం అయితే జరిగింది. అజయ్ అజయ్ భయపడేంత పని కూడా జరిగింది. అలా ఎన్నో గాయాలు, ఎన్నో అనుభవాల మధ్య అజయ్ ఇప్పటికీ కంటిన్యూస్గా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందమైన అమ్మాయిలందరూ ఎదవలకే ఎక్కువ పడతారన్నట్లు సినిమాల్లో విలన్ క్యారెక్టర్లు చేసుకునే వాళ్ళని మిస్ ఇండియాలు, మిస్ వరల్డ్లు పెళ్లి చేసుకుంటున్నారు. ఏంటి నమ్మట్లేదా? విక్రమార్కుడు సినిమాలో తిట్లా క్యారెక్టర్తో అందరినీ భయపెట్టి సినిమా ఇండస్ట్రీలో ఇప్పటికీ దూసుకుపోతున్న అజయ్ భార్య మిస్ సౌత్ ఇండియా అని, Missus India world wide finalist అని మీలో ఎంతమందికి తెలుసు? అంతేకాదు ఆమె కొన్ని బ్రాండ్